ఇక్కడ అండి స్వామి వారు కూర్చుంటారు పైన కూర్చొని. ఇది గుండు అంటారండి ప్లేసు. ఈ గుండు దగ్గరనే అంటే రాయి కాబట్టి దీన్ని గుండులాగా భావిస్తారు. స్వామివారు ఇక్కడనే కూర్చొని భక్తులందరికీ కూడా లైన్ లో వస్తే బొట్టు పెడుతుండే అండి. నేను కూడా ఒకప్పుడు ఇక్కడికి చిన్న ఉన్నప్పుడు ఇక్కడికి పెట్టించుకున్నాను అండి. మళ్ళీ మనం తిరగడం ప్రదక్షిణలు చేయడం కూడా ఇదంతా కూడా అండి. ఇది గుడి తిరుగోల. అలాగే ఎవరైనా మొక్కుకున్న వాళ్ళు ఆ 5 రాళ్ళు పేరుస్తారండి. చూడండి అక్కడ రాళ్ళు పేర్చారు కదా మొక్కుకున్న వాళ్ళు. ఓకే, ఇప్పుడు మీకు స్టార్టింగ్ మెయిన్ టెంపుల్ వచ్చేసి ఇదే స్తంభం చూడండి. ఇది మొత్తం కూడా పాలరాయితోని కట్టారు. శివుని విగ్రహము ఫస్ట్ వెలిసింది మొత్తం కూడా. ఇక్కడ శివుడు అనేది ఒక రాయి రూపంలోనే ఉంటుందండి. ఉందా ఓపెన్ ఉందా? ఇక్కడ చూడండి సీసీ కెమెరా. ఇక్కడనే ఇక్కడ శివుడు అండి. ఇక్కడ కూడా శివలింగాలు ఉన్నాయి. ఇక్కడ గణపతి ఉన్నారు. అలాగే ఇక్కడ వచ్చేసి శివుడు గణపతి ముగ్గురు ఉన్నారండి ఇక్కడ. అలాగే ఇక్కడ మనకు ముందు వచ్చేసి నందీశ్వరుడు ఉన్నారు. అలాగే ఇక్కడ రాయికి వెలిసిరండి శివుడు. అలాగే నందీశ్వరుడు, శూలము అన్నీ కూడా ఋషులు ధ్యానం చేసేటప్పుడు ఇక్కడ వచ్చేసి అమ్మవార్లు త్రిమూర్తులు. అలాగే ఈ మిర్రర్స్ అనేవి దాతలు ఇచ్చారండి. ఇక్కడ రాశారు చూడండి, దాత నేరెల్లం రామావాడు కళావతి. ఇక్కడ వీళ్ళే అండి నందిపేట వాళ్ళు. అంతా కూడా అద్దాలు మిర్రర్తో కూడుకొని ఉంది. చాలా బాగుంది ఇక్కడ.
అబ్బాయికే కడతాను కదా.
ఈ టెంపుల్ వచ్చేసి అన్నపూర్ణదేవి మందిరం అండి.
ఇక్కడ చూడండి ఎంత అందంగా ఉన్నారో దేవత, చాలా అందంగా ఉన్నారు. ఇక్కడ ఎంత అందంగా ఉన్నారు చూడండి దేవత. మన రాగి చెట్టుకి అందరూ అన్ని కూడా మొక్కులు ఉన్నవారు కట్టుకుంటున్నారు అండి ఇక్కడ కొబ్బరికాయలు. లేకపోతే ఇంట్లోవి తెచ్చి కూడా వాడతారు నా డౌట్. ఇక్కడ చూడండి శివుని విగ్రహం ఎలా ఎంత బాగుందో. శనీశ్వరులు అండి, శనిదేవుళ్ళు అందరూ కూడా, వీళ్ళందరూ కూడా సేవాకి వచ్చిన వాళ్ళట. అదే ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి విగ్రహము. మీ పేరేంటనే?
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
శ్రీ కేదారేశ్వర ఆశ్రమం నవసిద్ధులగుట్ట నందిపేట యందు మేము మహారాజ్ దగ్గర 15 సంవత్సరాల నుండి ఇక్కడ ఆశ్రమం ఉంటున్నా.
ఓకే. అవును. ఓకే.
ఇక్కడ రుద్రాక్ష దుకాణం చూసుకుంటాం.
ఆహా, రుద్రాక్ష దుకాణం.
మరి మళ్ళా లడ్డు కూడా చేస్తారు ఇక్కడ ఆశ్రమంలో, లడ్డు చూసుకుంటాం.
ఆహా, ఓకే.
ఇంకా మిగతా వ్యవసాయం పనులు కూడా ఖాళీ ఉన్నప్పుడల్లా వ్యవసాయం పనులు కూడా చేస్తాము.
అదే ఇక్కడ స్వామివారి సేవలోనే ఇంకా అదే
స్వామి అన్ని పనులు చేస్తాం. మహారాజు గారు ఏ పని చెప్తుంటే అది చేయడం మా యొక్క కర్తవ్యం.
అదే.
మహారాజు గారు నిన్ననే కేదార్నాథ్ పోయొచ్చిండు, రాత్రి వచ్చిండు.
అవునా? ఓకే.
కేదార్నాథ్ యాత్ర వచ్చిండు మహారాజు గారు.
స్వామివారు కేదార్నాథ్ వెళ్ళేసి వచ్చారా?
చార్ధామ్ యాత్రకు సంపూర్ణం చేసుకొని నిన్న రాత్రి రావడం జరిగింది.
ఓకే, పూర్తయింది.
పూర్తి కంప్లీట్ చేసుకున్నారు.
ఓకే ఓకే.
ఇక్కడ కార్యక్రమాలన్నీ రోజు మంచిగా నిత్య కళ్యాణం పచ్చతోరణం లాగా అన్ని బ్రహ్మాండంగా జరుగుతాయి.
ఏ మంచిగా కొట్టుకున్నారా? జరుగుతుంది. ఓకే.
రోజు అన్నదాన కార్యక్రమం ఉంటుంది.
అవును.
వృద్ధాశ్రమం ఉన్నది, వృద్ధాశ్రమంలో 15 మంది దాకా ఉంటారు.
ఓహో,
మరియు సేవ కూడా ఒక రోజుకు ఒక 20-30 మంది సేవ కూడా డైలీ వస్తారు.
వేరే వేరే ఊళ్ళ నుంచి వచ్చి ఇక్కడ సేవ చేసుకుని వెళ్తారు ఇంకా.
ప్రతి విలేజ్ నుంచి వస్తుంటారు అన్నట్లు
అదే అన్నదాన కార్యక్రమం కోసము వాళ్ళు వంటలు చేయడం అంతా కూడా జరుగుతుంది.
ఉంటారు. బ్రహ్మాండంగా జరుగుతుంది ఇక్కడ కార్యక్రమం.
అదే
ఇక్కడ మహారాజు గారు మళ్ళీ ఉచితంగా అందరికి కొందరికి పిల్లలకు, అనాథ పిల్లలకు కూడా చదివించడం కూడా జరుగుతుంది ఆశ్రమంలో.
జరుగుతుంది. ఓకే. ఆహా, అనాథ పిల్లల్ని కూడా చదివిస్తారట మహారాజు గారు.
మహారాజు గారు చదివిస్తారు.
అదే చాలా సంతోషం. ఓకే అండి, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇట్లా మొక్కింది కదా.
అసలు అబ్బా
కాశీకి పోయినాము అట్లా.
ఏం లేదు.
నేను ఇంట్లో తింటాను.
ఇదేనా అన్నదాన?
అదే ఇది 9 అంతస్తులు అండి. ఇందులో ఇంకా నవసిద్ధులు అంటే నా 9 విగ్రహాలు దేవుళ్ళవి కూర్చుని పెట్టారట ఉందండి. అలాగే ఇందులో నవసిద్ధులు అంటే 9 విగ్రహాలు ప్రతిష్ఠించారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క దేవుడు అన్నట్టు. మనము లోపలికి వెళ్ళి చూద్దాము. సరే, ఇది తాళం ఉందట. మనం ఇక్కడ గణపతి విగ్రహం,
గణపతి లింగం నివసిద్ధులు
గణపతి స్వామి వారు, వినాయక దేవుడు.
లైన్స్.
అలా నాటు ఇక్కడ ఇది గడ్డం గంగారెడ్డి వాళ్ళు, కేశపల్లి గంగారెడ్డి మాజీ ఎంపీగా సిద్ధులు ప్రతిష్టాపన చేసారండి 9 నవసిద్ధులు. అలాగే ఇక్కడ చూడండి కృష్ణుడి విగ్రహం ఉంది. ఇది ఉచ్చ అదే ఈత పండ్ల,
వేరే.
ఇవి ఏం చెట్లు కూడా తెలియదండి మాకు, వేరే అట మా అమ్మ చెప్తుంది. మా పిల్లలు అలసిపోయి ఊగుతున్నారు ఉయ్యాల. ఇది వచ్చేసి మంగిరాములు మహారాజు గారు ధ్యాన మందిరటండి. ఇక్కడ ఉంటారు, ధ్యానం చేసుకుంటారు. ఇవన్నీ కూడా పచ్చని చెట్ల మధ్యలో ఎంత చాలా బాగా ఇక్కడ పెట్టడం జరిగిందండి. చెట్లన్నీ కూడా, చెట్లు ఆవులని కానీ అన్ని కూడా ఆవులకి మేత కూడా వాళ్ళ ఉన్న స్థలంలోనే పొలంలోనే కూడా గడ్డిని పెట్టి వాటికి పెట్టడం జరుగుతుందండి. ఇక్కడ వచ్చేసి చాలా టెంపుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి సాయిబాబా టెంపుల్. ఇది వచ్చేసి దత్తాత్రేయ మందిరం అండి. ఇక్కడ విగ్రహం చూడండి. అలాగే అన్ని కూడా దాతలు ప్రొవైడ్ చేసిరండి, దాతలు కట్టించిర్రు. అన్న కూడా చాలా దత్తాత్రేయ గౌడ్ అండి కట్టించింది. విలేజ్ కూడా రాశారు అక్కడ వాళ్ళది. వాళ్ళకు కట్టేయడం జరిగిందండి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి కట్టించారు. ఇంకా ఇది సాయిబాబా టెంపుల్ అండి. అన్ని కూడా అంటే ఇది మనం దర్శనం చేసుకునే టైం కాదు కాబట్టి అన్నిటి కూడా లాక్లేసిరండి. ఇంకా దీని తిరుగోల గోడ కూడా కట్టించారండి, అవార గోడ, కాంపౌండ్ వాల్. ఎందుకంటే ఇవన్నీ palgutta స్వామి సంబంధించి అన్ని టెంపుల్స్ లోపల ఉన్నాయండి.
ఇప్పుడు ఇందాక చూసుకున్నాం కదా సాయిబాబా టెంపులే కానీ, అలాగే ఆంజనేయ స్వామి కానీ, దత్తాత్రేయ స్వామి కానీ, మళ్ళీ అమ్మవారు అన్నపూర్ణాదేవి అన్నీ కూడా అండి. ఇక్కడ వచ్చేసి నాగేశ్వరుడు స్వామివారు ఇక్కడనే స్టార్టింగ్ ఇక్కడనే ఉన్నారు. ఇక్కడ స్వామివారు ఉండడం వల్ల చాలా మందికి స్వామివారిని నమ్ముకున్న వాళ్ళకి కొంగు బంగారం అయిందండి. వాళ్ళకు ఆయుర ఆరోగ్యాలు కూడా సంతోషంగా ఉన్నారట. వాళ్ళ మాటలు కూడా విన్నాం కదా మనం. ఇంట్లో ఏదన్నా లేకున్నా కూడా ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయట వాళ్ళకి. వాళ్ళ మాటల్లో తెలుసుకున్నాం కదా. దేవుడు నిరాకారుడు అండి, అంటే ఆకారం ఉండదు. అలాగే శివుడు ఈ స్వామి వారికి చెప్పారు కాబట్టి ఇక్కడ శివుడు రూపంలో అంటే భక్తులకి దర్శనం ఇస్తారు. అంటే ఎలాగంటే ఇక్కడ చూపించు. స్వామి గారికి అంటే కుటుంబం లేదండి, అంటే భార్య పిల్లలే గాని స్వామివారు ఇక్కడ అంకితం అయిపోయారు. అంటే అంకాని భక్తులకి దర్శనం ఇవ్వడం అలా అన్ని కూడా. వీళ్ళు స్వామివారి మంగిరాములు మహారాజ్ స్వామివారి నాన్న అమ్మ అండి. అమ్మ మొన్న మొన్న చనిపోయారు. నాన్న పేరు మంగి సాయి గారు, అలాగే అమ్మ పేరు మంగి లక్ష్మమ్మ గారు అండి. అమ్మ మొన్ననే 2022లో అయ్యారు. అదే అండి.
ముందు ఎక్కడ కూడా గాలి రాలేదు, అక్కడికి రాగానే గాలి చాలా వచ్చింది. నా కళ్ళలో నుంచి ఆటోమేటిక్గా నీళ్ళు వచ్చినాయి. నేను అమ్మ చనిపోయినప్పుడు వెళ్ళలేదు కాబట్టి నేను అక్కడికి వెళ్ళగానే ఒక అద్భుతం జరిగిందండి.
ఇక్కడ వచ్చేసి
నా కళ్ళలో నుంచి నీళ్ళు వచ్చేసినాయి ఆటోమేటిక్గా. అప్పుడే గాలి, పెద్ద గాలి వీచి నా కళ్ళ నుండి నీళ్ళు కారడం జరిగింది. అసలు నాకు అది ఒక విచిత్రంగా అనిపించింది, అంటే ఏడిచినట్టు.
చూశారు కదా మనం కేదారేశ్వర ఆశ్రమం గురించి, palgutta మంగిరాములు మహారాజు గారి గురించి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.